Manchu Vishnu dream ప్రాజెక్టుగా చెప్పుకుంటున్న Kannappa శుక్రవారం వరల్డ్ వైడ్గా రిలీజ్ అయింది. ఈ సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి వార్తల్లోనే ఉంది. రుద్ర పాత్రలో ప్రభాస్ చేస్తున్నాడని వార్తలు వచ్చిన నేపథ్యంలో సినిమా ఎలా ఉండబోతోందో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూశారు. అందరూ అనుకున్నట్లుగానే ఈ సినిమాను ప్రభాసే నిలబెట్టాడు. ఈ సినిమాలో ప్రభాస్ కనిపించేది 20 నిమిషాలే అయినా ఆ సన్నివేశాలే సినిమాకు కీలకం. సెకండ్ హాఫ్లో ప్రభాస్ ఎంట్రీ ఉంటుంది. అది ఓ రేంజ్లో అదిరిపోతుంది. రుద్ర పాత్ర తెరపై కనిపించగానే థియేటర్స్లో విజిల్స్ పడతాయి. ప్రభాస్ ఫ్యాన్స్ కోరుకున్నట్లుగానే ఆయన ఎంట్రీ గ్రాండ్గా ఉంటుంది. ఇక ఆయన చెప్పే డైలాగ్స్ విజిల్స్ కొట్టిస్తాయి. తిన్నడుతో పాటు నెమలితో రుద్ర చేసే కామెడీ డైలాగ్స్ కూడా బాగా ఆకట్టుకుంటాయి. రుద్ర పాత్రకు ప్రభాస్ని తప్ప వేరే హీరోని ఊహించుకోలేమని సినిమా చూసిన నెటిజన్స్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇక మోహన్ బాబు తనదైన డైలాగ్ డెలివరీతో మహాదేవ శాస్త్రిగా అద్భుతంగా యాక్ట్ చేశాడు. హీరోయిన్ ప్రీతి ముకుందన్ చక్కగా చేసింది. తనకు ఇక అవకాశాలు భారీగా పెరిగినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. Manchu Vishnu కూడా తన కెరీర్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ముఖ్యంగా క్లైమాక్స్లో విష్ణు నటన అందరినీ ఆకట్టుకుంటుంది.